ఆఖరి జన్మ 84 లక్షల జన్మల తర్వాత మనుష్య జన్మ, నర జన్మ వచ్చింది. ఈ జన్మలగిన నువ్వు గిన నీ ఆత్మను ఉద్ధరించకపోతే ఆ జీవుడు మళ్ళీ ఎటు పోతాడు? మళ్ళా 84 లక్షల జన్మలు ఎత్తబడతాడు. మళ్ళా ఉల్టా పోయి 84 లక్షల సార్లు పుట్టబడుతుంది, చావబడుతుంది. అదే మలమూత్రాలలో పెరగబడుతుంది, అదే ఉచ్చలో మలమూత్రాలలో పెరగబడుతుంది. మనకు మీకు ఇంకొక జన్మ వద్దనుకుంటే, జీవన్ముక్తి కావాలంటే ఈ జన్మనే 84 లక్షల జన్మల తర్వాత వచ్చిన నరజన్మను.
గోవింద బోలో
గోవింద బోలో హరి గోపాల బోలో.
గోవింద బోలో హరి గోపాల బోలో.
గోవింద బోలో హరి గోపాల బోలో.
గోవింద బోలో హరి గోపాల.
గోవింద బోలో హరి గోపాల బోలో.
గోవింద.
గోవింద బోలో హరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, రాజా రమణ హరి గోవింద. గోవింద బోలో హరి గోపాల బోలో, రాజా రమణ హరి గోవింద బోలో.
పిల్లలు
మీరు అంటలేరు ఎవరు? గోవింద బోలో హరి గోపాల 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 ప్యారే నందలాల.
సేవ చేస్తారా? రోజు దేవుడి దగ్గర వచ్చి ఏమైనా సేవ చేసేది ఉన్నదా? చేయలేదు. ఏదైనా పోనీ కర్మ చేస్తారా? మంచి పనులు ఏమైనా చేద్దామా? అవి మనతోటి కావు. మరి కర్మ కాదు, జ్ఞానం ఉన్నదా? పోనీ రామాయణము భారతము రోజు నియమంతో చదివేటోళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఉపనిషత్తులు, రామాయణము, శ్రీ సూక్తము, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు రోజు నియమం పెట్టుకొని చదివేటోళ్ళు ఉన్నారా? కాదు. ఎన్నడో.